మీకు కోపం ఎక్కువ?
బాగా ఎక్కువ,
ఇప్పుడు?
చాలా సందర్భాల్లో ఎక్కువ,
ఇప్పుడు?
ఇప్పుడు కూడా ఎక్కువ. అంటే అంత వేరంగా రాదు, వస్తే అవతల కొట్టేస్తుంటే అలా ఉండదు, గట్టిగా అరుస్తాను, అది అవతల వాడు తీసుకోలేడు.
హ్మ్. హ్మ్.
బాగా స్ట్రెస్ అంటే ఎక్కువ పెయిన్ఫుల్ థింగ్స్ ఎక్కువ చూసాను బాగా, దానివల్ల ఆ స్ట్రెస్ ఎక్కువ అయిపోయి చాలా కోప్పడేవాడిని, చాలా కోల్పోయాను కూడా కోపం వల్ల.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి బయటపడి సరే కామెడీగా వెళ్దామని కొంచెం నవ్వుతూ ఉంటామని అట్లా.
హ్మ్. చాలామంది అంటారు. చాలామందికి తెలిసిందే. పెయిన్, విపరీతమైన పెయిన్‌లు, డిఫరెంట్ డిఫరెంట్ పెయిన్స్ అనుభవించిన వాళ్ళే కామెడీ రాయగలరు అని.
నిజం.
హ్మ్. మీ పెయిన్స్ అంటే ఏ కైండ్ ఆఫ్?
చాలా ఉన్నాయి యాక్చువల్గా ఇప్పుడు అన్నీ, అంటే పూర్తిగా తగలలేదు, అది మధ్య మధ్య సగం సగంలో ఉన్నాయి అన్నీ, అవి కంప్లీట్ అయిపోతే I can explain.
హ్మ్. హ్మ్.
So అలా ఉన్నాయి.
మీరు లవ్ ఫెయిల్యూరా?
చాలాసార్లు అయింది, చాలా అయింది, 2-3 సార్లు అయింది బాగా.
చాలా <laughs> సూపర్. ఆ! 2, 3 సార్లు. ఆ!
ఫస్ట్ సూసైడ్ చేసుకున్నా అందుకు అనుకున్నా, తర్వాత రెండోసారి ఆ థాట్ రాలే.
ఆ! ఆ!
ఫస్ట్ ఆప్షన్ తర్వాత సెకండ్ ఆప్షన్ దొరికిందంటే మూడో ఆప్షన్ కూడా దొరుకుద్ది కదా అని రెండోసారి ఆ థాట్ రాలే.
<laughs> ఆ!
అట్లా
ఫస్ట్ ఫెయిల్యూర్ తర్వాత ఏం నేర్చుకున్నారు?
ఫస్ట్ ఫెయిల్యూర్ తర్వాత మనం సిన్సియర్గా ఉండకూడదని నేర్చుకున్నా.
అయ్యయ్యో! నెగెటివ్ వైపు వెళ్ళిపోయారు.
నెగిటివ్ వైపు వెళ్ళిపోయా.
ఆ!
ఒక అమ్మాయి అలా కాదురా ఇలా ఉండాలిరా అంది, ఏదో బాగుందని ఆ అమ్మాయికి ప్రిపేర్ చేశా.
ఆ!
సెకండ్ ఫెయిల్యూర్ తర్వాత లవ్ అనేది పెద్ద ట్రాష్ అని అర్థమైంది.
ఆ!
నేను నమ్మను అసలు లవ్.
ఓకే. ఏం నమ్ముతారైతే?
ఈ జనరేషన్ అసలు నమ్మను లవ్ని,
హ్మ్. అయితే ఇద్దరు కలిసి ఉండాలి అంటే వాళ్ళిద్దరి మధ్య ఏం ఫ్యాక్టర్ ఉంది అంటారు?
ఏ బొంగు ఉండదు, ఏ అవసరం తప్ప ఏం లేదు.
ఏ ఫ్యాక్టర్ లేదు. మరి ఎట్లా కలిసి ఉంటున్నారు ఇద్దరు ఉన్నారు?
నాకు తెలిసి అవసరం తప్ప ఏం ఉండదు. అండర్స్టాండింగ్ ఇవన్నీ, ఫ్రెండ్షిప్ ఉండాలి. సొల్లు మాటలు నేను చూసిన అంటే నువ్వు చెప్పింది కరెక్టా అన్న నేను, నాకున్న 10 మంది ఫ్రెండ్స్లో 9 మంది లైఫ్ అలాగనే ఉంది.
హ్మ్.
నేను ఒక్కరిది కరెక్ట్ అన్నాను, ఈ 9 మందినే కరెక్ట్ అంటాను.
హ్మ్. హ్మ్.
సో అలా ఇప్పుడు జనరేషన్ ఎలానే ఉంది. ఆ జనరేషన్ చూపిద్దామని ఫస్ట్ ఎపిసోడ్లో డైలాగ్ ఉంటుందండి.
హ్మ్.
ఈ అమ్మాయి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నా వైఫ్ పక్కన కూర్చుంటుంది, ఎదురుగా లాయర్ ఉంటాడు. ఈ అమ్మాయి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి, నా ఫ్రెండ్స్ ముందు చీప్గా మాట్లాడతాడు అంటది అమ్మాయి.
హ్మ్.
అబ్బో ఫ్రెండ్స్ అందరూ బాయ్ ఫ్రెండ్స్ అనండి.
హ్మ్.
హాయ్ బేబీ ఎలా ఉన్నావు, తిన్నావా, బాగున్నావా అని మెసేజ్లు పెడతారు. దీనికి అమ్మ, చెల్లి, అక్క, నాన్న, మొగుడు ఇంతమంది ఉంటే ఆడెవడు నట్టుగాడు ఎవడు సార్ దీనికి బాగున్నావా బేబీ అని కేర్ తీసుకోవడానికి అని ఒక డైలాగ్ ఉంటుంది.
హ్మ్. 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 చూసాను నేనది. ఆ!
ఇది ఇప్పుడు జరుగుతుంది నిజం ఇది.
కరెక్టే.
ఏ ఫ్రెండ్స్ ఉండకూడదా అమ్మాయికి, అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉండకూడదా? ఏమో మీరు ఉంటే ఉన్నాను, మెయింటైన్ చేస్తే మెయింటైన్ చేయండి కాదన్న.
హ్మ్.
కానీ అవి నేను చూసాను, ఆ సిచ్యువేషన్స్ చూసాను నేను.
నిజంగా మెసేజ్ చేస్తారు కదా వాళ్ళు. నిజంగా కేర్ తీసుకుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు.
ఎక్కడా కేర్ ఉండదబ్బా.
కేర్ ఉండదు కదా! అలాంటప్పుడు ఎంకరేజ్ చేయడం ఎందుకు?
నాకు ఒక అమ్మాయి నిన్న చెప్పింది క్లియర్గా, మన ముందు అక్క, అమ్మ, తల్లి, బేబీ అని తిరుగుతారు మన చుట్టూ, అన్ని రిలేషన్ పేర్లు చెప్పి తిరుగుతూ ఉంటారు ఫ్రెండ్స్ అంతా.
హ్మ్. హ్మ్.
మనం లేనప్పుడు మన గురించి ఎక్కువ మాట్లాడతారు.
హ్మ్.
సో ఏ రిలేషన్ని వాడు చెల్లెని నమ్మొద్దు, అక్కన నమ్మొద్దు, ఏమి నమ్మొద్దు.
హ్మ్. <chuckles>
నీ ముందు ప్రతి ఒక్కరు యాక్టింగ్ చేస్తారబ్బా, అది మాత్రం నిజం.
హ్మ్.
Simple darling. ఇప్పుడు ఒక 5,000 అవసరం వచ్చింది నాకు, నేను నీతో మాట్లాడే విధానం మారిపోద్ది.
హ్మ్.
5,000 ఇస్తే పక్కన పెట్టు, అడుగుదామని థాట్ వచ్చినప్పటి నుంచే హర్షిని ఏంటమ్మా ఫోన్ చేయ ఏంటో అసలు నువ్వు అని ఉదయం మాట్లాడతా, మధ్యాహ్నం ఏ మర్చిపోయాను ఇందాక అడుగుదాం అన్నా ఒక 5K ఉంటుందా ఈవినింగ్ ఇస్తా.
హ్మ్.
ఇది ముందు బేస్ ఉంటుంది స్టార్టింగ్.
ఆ!
సో డబ్బులనే కాదు, ఏదైనా అవసరంతోనే అవతల వ్యక్తిని అయితే క్లోజ్ అయ్యి మాట్లాడతారు తప్ప లవ్ గారిది గుడ్డు అని నమ్మను నేను.
హ్మ్.
అసలు అది ఏమో తీసుకోలేను. అది ఎక్కువ చూసుండడం వల్ల ఏమో అలాంటి సిచ్యువేషన్.
సార్ మీరు లవ్ ఫెయిల్యూర్ తర్వాత చాలా పెయిన్‌లో ఉన్నారు గదా! సెకండ్ దాని తర్వాత కొంచెం పెయిన్ డిస్టర్బ్ అయ్యి ఉంటారు గదా! ఆ టైంలో మీతో అంటే ఆ పెయిన్ నుంచి బయటకు తీసుకురావడానికి ఎవరైనా హెల్ప్ చేసారా? లేకపోతే మీరెవరైనా హెల్ప్ హ్మ్.
నాకు ఫ్రెండ్ హెల్ప్ చేశాడంట, పబ్బుకు తీసుకెళ్ళిపోయేవాడు.
<laughs>
ఎందుకురా అంటే ఇక్కడ చిన్న చిన్న బట్టలు వేసుకొస్తారా బాగుంటాయని
అయ్యయ్యో!
అట్లా.
ఆ!
సో అలాంటి వాళ్ళే బెటర్ అనిపిస్తుంది మీకు.
ఆ!
చాలా సినిమాల్లో చాలా సందర్భాల్లో
సరే పబ్‌కెళ్తారు. ఎంత మహా అయితే 3 గంటలు ఉంటారా?
లేదు, నేను ఒక పెద్ద తాగగానే దడ్మని పడిపోతాను అక్కడ.
ఆ!
పడిపోయిన తర్వాత మొన్న ఒక పబ్కి వెళ్ళాం, నికోస్ అని.
ఆ!
పబ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఏదో తాగాము అక్కడ. తాగిన తర్వాత అక్కడ ఒక అమ్మాయి ఉంది. నేను వెళ్ళి ఏం పేరు నీ పేరు నెంబర్ ఉందా ఏమో ఇట్లా మాట్లాడుతుందా, అరే ఏంట్రా అంటే ఊరికే ఫన్, నేను బాగా బాగా ఎంజాయ్ చేస్తా అట్లా, బెస్ట్ కంపెనీ అని ఫీల్ అవుతాను నన్ను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సడన్గా పబ్బు ఓనర్ వచ్చింది, ఆవిడ 40+ ఉంటారు ఆవిడ.
హ్మ్.
యా ప్రసాద్, నేను మీ మావిడ అక్కడ చూస్తాను, నేను ఎవరితో ఈ పబ్లో మాట్లాడను, I'm your fan అంది ఆవిడ.
హ్మ్.
మీరు పబ్బు పెట్టాడు, మా అబ్బాయి పెట్టాడు, అందుకే నేను మెయింటైన్ చేస్తున్నాను అంది ఆవిడ. సో లోపల తీసుకెళ్ళిన తర్వాత మేడం ఒక 20 CR మన దగ్గర ఉంది, సో హైదరాబాద్లో కానీ గోవాలో కానీ పబ్ ఓపెన్ చేద్దాం అనుకున్నా.
హ్మ్.
మా బ్రదర్ వైజాగ్లో అంటున్నాడు, బట్ అది కన్ఫ్యూజన్లో ఉన్నా, can you guide me అన్నా. నేను పెట్టి 6 నెలలు అయిందండి, నాకు పూర్తిగా తెలిసిన తర్వాత నేను మీకు చెప్తాను అంటాను. క్రోర్స్లోనే మాట్లాడుతున్నా. చూసిన వాళ్ళంతా 7 2,000 ఉన్నాయి అన్నాడు, 20 కోట్ల గురించి మాట్లాడుతున్నాడు. నేను చెప్పేది అబద్ధం నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు, ఎదురుగా ఉన్న ఆవిడకి కూడా తెలుసు.
ఆ!
అట్లా బిహేవ్ చేసేవాడిని.
ఆ! సరే ఈ పబ్‌కెళ్లారన్నారు. డీవియేట్ అవ్వడానికి ఆ పెయిన్ నుంచి.
ఇలాంటివి చేసేవాడిని అక్కడికి వెళ్ళి, ఇలాంటి చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది జాను అని.
హ్మ్.
మేమిద్దరం పబ్కి వెళ్ళినప్పుడు తను వాష్రూమ్కో బయటకు వెళ్తే చికెన్ నాచోస్ అని ఆర్డర్ పెట్టేవాడిని.
హ్మ్. ఆ!
తను రిటర్న్ వచ్చినప్పటికీ అదే టేబుల్ మీద 20 ప్లేట్లు ఉండేవి. నేను వాళ్ళే బ్రో కానీ have one piece yeah తీసుకోండి బ్రో అనేవాడు.
హ్మ్.
ప్లేట్ తీసుకొచ్చేవాడిని. అలా ఒక 20-10 ప్లేట్లు ఉండేవి.
<laughs>
తను రాగానే ఏంటిది ఎక్కడెక్కడ తెచ్చావంటే ఎవడికి తెలుసు. వెళ్ళి లైవ్ కాన్సర్ట్స్ అవుతాయి, పాట పాడతారు కదా, నేను వెళ్ళి పాడేవాడిని.
ఆ!
అక్కడికి వెళ్ళి లాక్కొని పాడేవాడిని. కట్ చేస్తే బౌన్సర్స్ పట్టుకెళ్ళిపోయేవాళ్ళు.
ఆ!
Bro I can sing bro, నేను బాగా పాడతాను బ్రో అంటే, బ్రో వద్దు బ్రో తోసేవాళ్ళు.
ఆ!
ఇట్లా చాలా జరిగాయి.
సో అట్లా ఎంజాయ్ చేస్తావు తప్ప గొడవలు అలాంటివి ఉండవు. సో ఇవన్నీ బయటికి రావడానికి ఇట్లా నన్ను నేనే పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా చేసుకున్నాను.
అంటే
తర్వాత అర్థమైంది కానీ రాషన్.
కానీ మీరు అన్నారు కదా ఇప్పుడు ఈ 3 hours okay deviation, తర్వాత ఇంటికి వస్తే మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ పాస్ట్ గుర్తొస్తుంది కదా. ఇవన్నిటి నుండి బయటికి రావడానికి మీరు ఇందాక ఏదో అన్నారు మెడిటేషన్ చేశాను అని.
అప్పుడు అంటే ఈ యాక్సిడెంట్ తర్వాత బయటపడడానికి మెడిటేషన్ చేసా. బట్ ఇలాంటి వాటి నుంచి బయటకు రావడానికి నన్ను నేను ఖాళీగా లేకుండా చేసుకున్నా, వర్క్ ఎక్కువ పెట్టుకున్నా, కావాలనే పని ఉన్నా లేకపోయినా కల్పించుకోవడం మొదలుపెట్టా. సో అప్పుడు బిజీ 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 అవ్వడం.
ఓకే, బిజీ ఒక్కటే మిమ్మల్ని డీవియేట్ చేసింది పెయిన్ నుండి, ఏ మనుషులు ఎక్కడ హెల్ప్ అవ్వలేదు.
అంటే ఎంత బిజీగా ఉన్న హర్షిని నువ్వు ఇంటికి వెళ్తావు, ఒక్కదానే ఉంటావు. అప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు గుర్తొస్తారు. ఆ ఒక్కదే ఉన్న టైం ఒక 4-5 అవర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు, నిద్రపోయే టైం అయి ఉండాలి అని చెప్పి పెట్టుకున్నాను. సో అలా సో వర్క్లోకి వెళ్ళిపోతే ఇంకెవరు గుర్తురారు. ఇప్పుడు ఈ టైంలో నా ఎక్స్ గుర్తు వచ్చిందంటే అంతకన్నా పెద్ద బూతి లేదు ఇలా మాట్లాడుకునే టైంలో. సో అది బిజీ బిజీలో పనే కదా, అట్లా పెట్టుకున్నాను.
<laughs> ఓకే సరే, మనుషులు అయితే ఎక్కడ హెల్ప్ చేయలేదు ఆ పెయిన్ నుండి బయటికి రావడానికి, ఓన్లీ మీ వర్కే హెల్ప్ అయింది.
నీ పెయిన్ నాకు ఎంటర్టైన్మెంటే తప్ప ఇంకేం ఉండదు. నువ్వు బాధ చెప్తుంటే నీ బాధలో నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే వింటాను. ప్లస్ సార్ నా పెళ్ళం వదిలేసిందిరా, ఎలా అన్నదిరా అలా అన్నదిరా అంటే నాకు చిరాగేస్తారు. అవతల ఎక్కువసేపు చెప్తే రిపీట్గా చెప్తే చిరాగేస్తుంది. లవ్ ఫెయిల్యూర్ కూడా మందేసినప్పుడు రిపీటెడ్గా అదే టాపిక్ చెప్తాడు, అతను అలా చేస్తుంది తను అలా చేస్తుంది. ఒకసారి వింటావు, అరే వదిలేరా you deserve better అంటాం. వాడు నెలంతా తాగుతూ అదే పని చెప్తే చిరాగేస్తుంది మనకు కూడా. సో మన పెయిన్ ఎక్కువసార్లు ఎవడు వినడు.
అంతే, అవును. ఓకే.
కొత్తలో డిప్రెషన్లో ఉంటావు, ఓ 2-3 నెలలు పోయాక నీకే మెచ్యూరిటీ వస్తుంది. ఎందుకు ఆ అమ్మాయి కోసం బాధపడుతున్నాను, ఆ అమ్మాయి రాదో తెలుసు కదా, అట్లా మెచ్యూరిటీ వచ్చేస్తుంది వాడికి. సో వాడు నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాడు, అయితే ఎదుగుతాడు లేకపోతే ఆత్మహత్య చేసుకుంటాడు. సింపుల్.
అయితే పెళ్లి చేసుకోరా మీరు ఇంకా?
I'm married.
Oh sorry, I'm sorry, I'm sorry.
I'm married అండి, మ్యారీ వర్రీడ్ అదే కదా మామిడాకులు అంటే.
Marry వరీడా? <laughs> నేను రియల్ లైఫ్లో అడుగుతున్నా.
Yeah married actually
You married, okay. ఎప్పుడు, ఏ ఇయర్లో?
2 years back అండి.
ఓకే ఓకే, రీసెంట్లీగానే. Nice nice nice. And Mamidakulu first ఎంతమందికి నెరేట్ చేశారు ఈ స్క్రిప్ట్? అంటే డిఫరెంట్ వాళ్ళు పిచ్ చేసి ఉంటారు కదా ప్రొడ్యూస్ చేయడానికి. సో ఫస్ట్ ఎక్కడ పిచ్ చేశారో అక్కడే సెలెక్ట్ అయిపోయి పట్టాలెక్కేసిందా లేదా?
లేదు లేదు లేదు, యాక్చువల్గా చిల్ స్టోరీస్లో కార్తీక్ అని ఉంటాడు, నాకు బాస్ క్యారెక్టర్ చేస్తున్నాడు. ఆయన నాకు పిలిచి ఒక సిరీస్ ఏదైనా చేయొచ్చు కదా అంటే సింగిల్ విఐపి అని ఒకటి చేశానండి. పెద్ద ఫ్లాప్ అది, అది అసలు వ్యూవర్షిప్ రాలా. నేను వేరే అబ్బాయిని పెట్టి చేశాను. తర్వాత వేరే లైన్ ఒకటి లైన్ చెప్పాను అంతే. ఒక అమ్మాయి అబ్బాయి విడిపోదాం అనుకుంటారు, కోర్టులో కండిషన్ పెడతారు 6 months కలిసి ఉండాలని, వాళ్ళు లివింగ్లో ఉంటే ఎలా ఉంటుందని చెప్పారు. ఈ ఆఫీసు ఈ తోటకూర ఏం లేదు అసలు అప్పుడు. బాగుంది ఇచ్చేసి అన్నారు. ఓ పైలట్ కొట్టగానే ఇంకా కంటిన్యూ చేసేమన్నారు. ఎవరు కథ అడగల.
మీ డైలాగ్ది ఎలా ఉండేది, రైటింగ్ అంతా కూడా ఏం అడగలేదు వాళ్ళు.
అలా
మీరు దీనికి ముందు మూవీస్కి వర్క్ చేశారా?
ఓ 15 సినిమాలు రాసుంటాను.
ఓకే, మాకు తెలిసినవి ఏదైనా?
పేర్లు లేవు, పేర్లు అంటే నేను గోస్ట్కి గోస్ట్ నేను యాక్చువల్గా.
ఓకే ఓకే.
అంటే క్యారెక్టర్ పడుతుందేమో నేను రాసేవాడిని. సార్ నేను ఈ క్యారెక్టర్ నేను రాసుకోవచ్చా? నువ్వు మంచి ఆర్టిస్ట్ రాసుకోమా. మొత్తం కథ అంతా రాస్తే బేసిక్గా నేను ఎలా ఇచ్చేవాడిని అంటే, ఒక వర్షన్ రాయమంటే నేను ఒకదానికి 3 వర్షన్లు రాసేవాడిని. ఇందులో తప్పు ఉంటే వీళ్ళు అయిపోతారేమో, ఈ వర్షంలో ఇంకోటి పిక్ చేసుకుంటారేమో, అట్లా ఇచ్చేవాడిని. కథ మొత్తం రాసిన తర్వాత వెన్నెలకిషోర్ అనుకుంటున్నాం ప్రసాద్ క్యారెక్టర్కి నువ్వు డ్రాప్ అయిపో, సత్య అనుకుంటున్నాం ప్రసాద్ డ్రాప్ అయిపో, ధనరాజ్ అనుకుంటున్నాం ప్రసాద్ డ్రాప్ అయిపో, ఆది అనుకుంటున్నాం డ్రాప్ అయిపో.
మరి ఇప్పుడు వచ్చిన ఆఫర్లు అది ఎట్లా పిలిచారు?
ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు డేట్లు లేకపోతే మిగతా వాళ్ళకి ఎవరెవరు లేకపోతే నన్ను పిలుస్తున్నారు.